Hello everyone, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. సో ఇది వచ్చేసి ఇంకా birthday స్పెషల్ వీడియో అన్నమాట. యాక్చువల్గా అయితే అనుకోలేదు birthday ఇలా ఎలాగైనా కానీ సెలబ్రేట్ చేస్తామని అయితే అసలు ప్లానింగ్లో లేదు. లైవ్లో కూడా చెప్పాను కదా, సో ఏమీ అనుకోలేదు. చాలామంది అడిగారు కదా, అక్క స్పెషల్ ఏంటి, birthday స్పెషల్ ఏంటి, ఏం లేదా అని చెప్పేసి చాలామంది అడిగారు కదా. సో అదంతా అన్నమాట. సో ఏం అనుకోలేదు. సో ఎలక్షన్ ఉండే కదా, మొత్తానికైతే బిజీ బిజీ పాపం వాళ్ళు మార్నింగ్ నుంచి అందరూ వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా మార్నింగ్ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు కూడా అదే పనిలో ఉన్నారు. కేక్ కటింగ్ వచ్చేసి టెన్ థర్టీ లెవెన్కి అయితే కేక్ తీసుకొచ్చారనమాట. మా వారైతే నిజంగా మర్చిపోయారు. సో ఎవరో విషెస్ చేస్తూ ఉంటే ఇంకా ఎవరో అన్న అక్క birthday అంట కదా అని చెప్పేసి అంటే, ఓ అవును కదా అని చెప్పేసి అప్పుడు గుర్తుకొచ్చిందంట. అండ్ ఇంకా ఇంతకైతే కేక్ అయితే ఇగో నేను ఎప్పుడు చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా, అభి తమ్ముడు అని చెప్పేసి చూపిస్తాను ఎవరనేది. సో ప్రతిదీ కూడా ఇంకా మన ఫ్యామిలీ మెంబర్ లాగా ఏదైనా కానీ ఏదున్నా కానీ చాలా సపోర్ట్ చేస్తారు. కేక్ వచ్చేసి అయితే తమ్ముడు తీసుకొచ్చిండు. అండ్ ఇంకా కేక్ ఒకరు, బిర్యానీ ఒకరు, ఇలా తలా ఒకటి తీసుకొచ్చి అయితే సెలబ్రేట్ చేసిర్రు. ఇంకా నాకు తెలుసు కదా ఈ birthday ఇవన్నీ నాకు పెద్దగా నచ్చవు సెలబ్రేషన్స్ ఇవన్నీ, కానీ ఇంకా నాకే కొత్తగా అనిపించింది ఇలా birthday కి స్పెషల్గా కేక్ కట్ చేసి ఇవన్నీ చేస్తూ ఉంటే నాకే కొత్తగా అనిపించింది అన్నమాట. మా వారితో అదే అన్నాను, అవసరమా ఇవన్నీ చేయడము, నేను కావాలంటే నేనే కేక్ తీసుకొస్తుంటుంది కదా, ఇప్పుడు నేను వద్దనుకునే దాని జోలికి పోలేదంటే ఇంకా అభి ఇంకా మాట వినకుండా తీసుకొచ్చిందంటే ఇంకా సరే పోన్లే తీసుకొచ్చినప్పుడు ఏం చేస్తాం, ఇంకా సెలబ్రేట్ చేయక తప్పదు కదా. మొత్తానికైతే ఇలా చిన్నగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ ఒకటి గమనించండి, లక్కీ పాప అయితే దర్జాగా ఆరామ్సే కూర్చొని ఉందన్నమాట. ఏదో నా birthday లా లేదు, లక్కీ తల్లి birthday లాగానే అనిపించింది. హ్యాపీగా చైర్లో కూర్చొని మంచిగా ఇంకా కేక్ తింటా ఉంది అని. అలా అని ఎక్కువ ఏం పెట్టలేదండి లక్కీకి అయితే, కొంచెం క్రీమ్ ఎక్కువ పెట్టకుండా ఇంకా మామూలుగా బ్రెడ్ ఉంటుంది కదా అదే పెట్టాము. లక్కీకి ఎక్కువ అయితే ఇంకా క్రీమ్ ఏం పెట్టాము. సో ఇక్కడ గమనించండి, పైన అయితే లక్కీ పాప ఫోటో కనిపిస్తుంది చూసారా పైన, అది లక్కీ చిన్నప్పుడు ఫోటో అన్నమాట. లక్కీ బిలో వన్ ఇయర్ ఉన్నప్పుడు అనుకుంటా, బిలో వన్ ఇయర్దే ఆ పిక్ అయితే ఇది మొత్తానికి. ఇంకా ఎప్పుడు ఒకేసారి ఒకే గోడకు అయిపోతుందని చెప్పేసి టేబుల్ పక్కన జరిపి కొంచెం బాగుంటుంది అని చెప్పేసి మొత్తానికైతే ఇంకా ఇటు సైడ్ అయితే మార్చామన్నమాట. అండ్ ఇక్కడ ఒకటి మా ధీరజ్ అయితే నిజంగా హెడ్ఏక్ తెప్పిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ చేతిలో చూసారా అవి బ్లాస్ట్ బూమ్స్ ఏదో చూసారా, అది దాన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు, అది పేలుస్తా అని చెప్పేసి ఇంకా పెద్ద హెడ్ఏక్ అనమాట. నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు తీసుకొచ్చినప్పుడు ఏంటంటే అది పేలితే ఏంటి అసలు ఎంత ఊడ్చినా అస్సలు ఆ డస్ట్ పోదు. నాకు పెద్ద చిరాకు అన్నమాట. వద్దురా నీకు దండం పెడతా, ఇది ఇలాంటి పనులు చేయకరా అని చెప్పేసి బతిమలాడుతున్నాను, అయినా వినట్లేదు. ఏమో మరి దేవుడు కరుణించో ఏమో, నా మాట అయితే మొత్తానికి నెగ్గింది అక్కడ. ఎందుకంటే అది ఏదో ఫెయిల్ అయిందంట, ఇక అది వచ్చి బ్లాస్ట్ కాలేదు మొత్తానికైతే. అమ్మ ఊపిరి పీల్చుకున్నాను నేను. ఎందుకంటే ఇంతకుముందు తీసుకొచ్చినప్పుడు ఇంకా అప్పుడు పెద్ద నాకు, ఎందుకంటే అది ఎన్ని రోజులు ఊడ్చి నా చమ్కీలు అస్సలు పోలేవు ఇంట్లో. ఇంక అప్పటి నుంచి నేను ఎప్పుడు తీసుకురాను, ఇంట్లో ఎవరు తీసుకొచ్చినా బయటకు వెళ్ళి పేల్చుకోండి, కానీ ఇంట్లో అస్సలు నేను ఒప్పుకోను అన్నమాట. మొత్తానికైతే అది ఫెయిల్ అయిపోయింది.
సో, ఇది ధీరజ్ ఇంకా మొత్తానికి ఇగ మెల్లగా వచ్చి పక్కన నిల్చున్నాడు. ఎందుకంటే వాడు అనుకున్నది జరగలేదు కాబట్టి ఇంకా అలాగా. సో, ఇది మొత్తానికైతే కేక్ కట్ చేసేసి ఇంకా తెలిసిందే కదా! ఇంక ఒకరికొకరు తినిపించుకుంటూ ఉన్నాము. <chuckles> ధీరజ్ అయితే డల్ అయిపోయిండు. ఎందుకంటే అది పేలవలేదని చెప్పేసి కొంచెం అయితే సాడ్‌గా ఉన్నాడు వాడు. అందుకనే ఇంకా ఏం చేసాం తప్పదు. బట్ నాకైతే అది నిజంగా నచ్చదు. పెద్ద హెడేక్ దాంతోని నాకు. సో, కేక్ తినిపించరా అంటే మొత్తం అటు ఇటు పూస్తూ ఉన్నాడు. మావాడు అంతే, సరిగ్గా తినిపియడు. ఒక పని అగో చూడండి ఎలా చేస్తున్నాడో మొత్తం మీద పడి. నేనేమన్నా పారిపోతున్నారా మెల్లగా పుయ్యి అన్నా కాడి అస్సలు వినడు. అటాక్ చేస్తూ ఉంటాడు మీద. అది చూడండి అగో ఎక్కడ పూస్తున్నాడో కూడా వాడికి తెలియదన్నమాట. సో, అలా ఉంటది ధీరజ్‌తోని. సో, మెల్లగా పుయ్యరా నేమన్నా పారిపోతున్నా అన్నా కానీ అస్సలు వినట్లేదు. ఇంకేం చేస్తాం, ఇంకా వాడు అస్సలే వినడు. ఇది మొత్తానికైతే మొత్తానికైతే ఇలా చిన్నగా అయితే సింపుల్‌గా సెలబ్రేట్ చేసుకున్నాము. చెప్పాను కదా! సో, కేక్ ఒకరు, బిర్యానీ ఒకరు, సో, మనిషికొకరు ఇలా మొత్తానికి తీసుకొచ్చి అయితే birthday celebration చేసుకున్నాము. ఎనీవే చాలా హ్యాపీగా. ఒక్కటి ఏందంటే ఈ బర్త్‌డేలు ఫస్ట్ అసలు మ్యారేజ్ డే, దాని తర్వాత women's day, election day, birthday ఇవన్నీ టోటల్‌గా బ్యాక్ టు బ్యాక్ వచ్చేసరికి ఇంకా నిజంగానే మొత్తం ఆహ్, దాని మీద ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయిందన్నమాట. అండ్ ఫ్రెండ్స్ ఇంకా ఏ సెలబ్రేషన్ అయినా కానీ ఇంకా తమ్ముడైతే ఫ్యామిలీ ఫోటో కంపల్సరీ తీస్తారన్నమాట. మా నలుగురికి లక్కీ పాప పిక్స్ అయితే నిజంగా సూపర్‌గా తీసిందనమాట. చూపిస్తాను లాస్ట్‌లో లక్కీ పాప కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశాను. చాలా చాలా బాగున్నాయి. ఒక డౌట్ రావచ్చు, అక్క birthday నీదా లక్కీదా అని చెప్పేసి. ఎవరిదైతే ఏముంది, సో నాదైనా ఏదైనా మ్యారేజ్ డే అయినా, సో పిల్లలే ఫస్ట్ కదా, వాళ్ళు బాగుండాలి. ఎవరిది అనుకున్నామా ఎవరిదా అనేది ముఖ్యం కాదు, పిల్లలు ఉంటేనే ఏదైనా కానీ ఫ్యామిలీ కంప్లీట్ అవుతుంది అన్నమాట. సో అది మొత్తానికైతే ఇగో కేక్ కటింగ్. సో లక్కీ లేకుండా ఏది కూడా ఏ సెలబ్రేషన్ కూడా అవ్వదు, లక్కీ ఫస్ట్. సో అది అమ్ లక్కీ అయితే ఇంకా మంచిగా కూర్చొని ఉంది, అందరినీ చూసి నవ్వుతా ఉందన్నమాట. ఎవరు కేక్ తినిపించే వాళ్ళ దిక్కు వాళ్ళ ఫేస్ చూసుకుంటా నవ్వుతా ఉంది లక్కీ. సో మొత్తానికైతే ఇక సెలబ్రేషన్ అయితే ఇలా స్మాల్ సెలబ్రేషన్ చేసుకున్నాము.
బాగా చూడు. రైట్.
చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా కానీ ఉన్నంతలో చిన్నగా హ్యాపీగా ఏ సెలబ్రేషన్ చేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో చూపిస్తా అని చెప్పాను కదా, అక్క అభి అభి అంటూ ఉంటావు, మరి ఎవరు అభి అని చెప్పేసి ఇగో కేక్ తినిపిస్తున్న తమ్ముడే అభి అన్నమాట. ఏదైనా కానీ ఇంకా ఫ్యామిలీలో మాకు ఒక మెంబర్ లాగా ప్రతిదీ కూడా దగ్గరుండి ఏదైనా కానీ ప్రతి మా సంతోషంలో అయినా కానీ ఇంకా ఎప్పుడు మాతోనే ఉంటాడన్నమాట.
నాలుగు నాడు ఒక కేక్ పోయింది.
అంత సపోర్ట్ చేస్తారు ప్రతిదానికి కూడా. ఇంకా ఇంకా నేనైతే ఇంకా birthday వద్దని చెప్పేసి కేక్ ఏం తీసుకోలేదు. బట్ తమ్ముడు అక్క birthday ఉందని తెలియగానే కేక్ తీసుకొని వచ్చిండనమాట. చాలు చాలా హ్యాపీగా అనిపించింది మొత్తానికైతే.
ఓకే. వాడికి తీరా.
ఏం కొట్రా అంటే నా కొట్టు, మీరే కొట్టు కొట్టు.
ఏ అద్రా, అది ఇల్లంత అవుతుంది. అద్రా, అరే అద్రా
ఏ కేక్ మీద ఉన్నది ఏం కాదు, ఊపేసి వెళ్ళిపోతుంది.
ఏం కాదు కొట్టు
అద్రా అద్రా, డాడీ ఎట్లా అంటారు? అద్రా అద్రా, కింది పోదాం, కింది పోదాం, కింది పోదాం, అద్రా అద్రా, నీకు దండం పెడతారు.
కొట్రా, ఏమైందిరా? అరే కొట్టు, ఏమైందిరా?
అరే అద్రా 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 అద్రా.
రైట్ సైడ్ ఫెయిల్ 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 అయింది.
అందులో ముఖం ఏమైంది? అట్లా తిప్పేది.
ఎలా దమ్మొస్తుంది? ఏం పుసి పుస్తుంది.
అండ్ ఇంకపోతే ఇంకా ధీరజ్ అయితే అస్సలు ఊరుకుంటాడా? ఎంత వద్దన్నా కానీ ఏది వద్దంటామో అది చెయ్యక మానడన్నమాట. ఎప్పుడో థౌజండ్ వాళ్ళది ఏదో ఉండే దీపావళి అప్పటిది, ఇంకా వాడేదో నేను నా birthday వల్ల నా వల్ల ఏదో దేశానికి ఏదో స్వాతంత్రం వచ్చినట్టు ఇంకా నాకు నవ్వు వచ్చింది. ఈ కేకు ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా నవ్వు వచ్చింది.
రే బండస్.
ఎప్పటిదో ఉండే పటాకులు థౌజండ్ వాళ్ళ, ఇంకా అది పేలుస్తా అని చెప్పేసి అస్సలు ఒకటే పట్టున ఎంత చెప్పినా వినట్లేదు. మొత్తానికైతే నైట్ ట్వెల్వ్కి పేల్చిండు అన్నమాట. ఎంత వద్దురా అని చెప్పినా కానీ వినకుండా పెట్టిండు. సో ఏంటో నాకు కొన్ని కొన్ని ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా నవ్వొచ్చింది.
ఒకరు ఓడక తప్పదు, ఒకరు గెలవక తప్పదు.
బట్ వాడి సాటిస్ఫాక్షన్ కోసం ఏం చేస్తా, ఎప్పటి నుంచో యాక్చువల్గా లక్కీ birthday కానీ అనుకున్నాము, ఇంకా ఆ రోజు మర్చిపోయినట్టున్నాడు. మొత్తానికి ఈ రకంగా ఈ రోజు ఆ పని సాధించింది.
బర్త్డే స్పెషల్ బిర్యానీ, సురేంద్ర పంపించిన chicken, chicken sixty five, chilli chicken, ఏమేమో నాకు పేర్లు కూడా తెలియదు కానీ ఇంకా ధీరజ్ అయిపో తినడానికి రెడీ ఉంటుండు. రోజు అదే బిర్యానీ, అదే చికెను కదా. మొత్తానికైతే birthday స్పెషల్ అసలు అనుకోలేదు, అది అనుకోకుండా ఇంకా అది కేక్ కటింగ్ అయిపోయింది. ఇగో మా సురేంద్ర పంపించింది, ఇగో మా చికెన్, అంత చికెను, చికెన్ బిర్యానీ.
ఇది నాకు.
మెల్ల మెల్ల అంత ఆగమెందుకు, బాగుందా టేస్ట్?
సూపర్.
సో ఇది స్మాల్ birthday celebration మొత్తానికైతే.
ఇంకా Thums.
Thank you so much. Abhi cake తీసుకొచ్చిండు అండ్ సురేంద్ర బిర్యానీ పంపించిండు. సో ఇది ఇది మా birthday స్పెషల్. అండ్ ఇంకా birthday స్పెషల్గా అయితే నేను ఆల్రెడీ అయితే గులాబ్ జామ్ చేశాను. దాని తర్వాత అయితే ఈ birthday ప్లానింగ్ అన్నమాట. సో మొత్తానికైతే thank you thank you very much Abhi and biryani పంపించినందుకు సురేంద్ర, ఇద్దరికి thank you so much. So birthday wishes చెప్పిన మీ అందరికి పేరు పేరున thank you so much.